స్టీల్ ప్లాంట్ను విలీనం చేయడమే సాధ్యం కాదని, సెయిలో ప్రభుత్వం వాటా కేవలం 65%మేనని మాజీ ఎంపీ బీజేపీ నేత జీవీఎల్ నరసింహారావు అన్నారు. ఉద్యోగులు, కార్మిక సంఘాల నేతలు ఆరోపణలు, డిమాండ్లను పక్కన పెట్టి విశాఖ ఉక్కుకు జీవం పోసేందుకు కృషి చేయాలన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను బతికించుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం వర్కింగ్ క్యాపిటల్ సమకూర్చుకోవడమేనని, కేంద్రం కూడా ఆ దిశగానే ప్రయత్నిస్తుందన్నారు. ముడిసరుకు సమకూర్చి కనీసం 5,000 కోట్లు కేటాయిస్తే వైజాగ్ స్టీల్కు పూర్వ వైభవం ఖాయమని మాజీ ఎంపీ బీజేపీ నేత జీవీఎల్ నరసింహారావు అభిప్రాయం వ్యక్తం చేశారు.
15,000 కోట్ల రూపాయల మరి ఆర్థిక సహాయంతో ఈ సంవత్సరంలోనే 15,000 కోట్ల రూపాయల మేర ఆర్థిక సహాయంతో రాజధాని నిర్మాణం చేపడతామని, దానికి చేయూతనిస్తామని తెలియచేయటం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా కేటాయింపులు చేస్తామని మోదీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలియచేయటం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం. రాష్ట్ర విభజనలో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోవటానికి ప్రధాన కారణం రాజధాని మరి కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఉండిపోవటం, ఆంధ్రప్రదేశ్కి దీర్ఘకాలిక అధికారం దానిపై లేకపోవటం, అదే ప్రధాన కారణం. సో ఈరోజు 15,000 కోట్ల రూపాయలతో భవిష్యత్తులో మరికొంత ఆర్థిక చేయూతతో అమరావతి కొత్త రాజధానిగా నెలకొనేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాగే రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి, వ్యవసాయమే ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టింది, కాపాడింది. కానీ పారిశ్రామిక అభివృద్ధితోనే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి పారిశ్రామిక అభివృద్ధి కోసం 2 పారిశ్రామిక నగరాల నిర్మాణానికి నిధులు సమకూరుస్తామని చెప్పి కేంద్రం చెప్పడం జరిగింది. ఒకటి విశాఖపట్నం చెన్నై కారిడార్లో భాగంగా కొప్పర్తి, కడప సమీపంలోని కొప్పర్తి దగ్గర ఉన్నటువంటి పారిశ్రామిక వాడ నిర్మాణానికి, పారిశ్రామిక నగర నిర్మాణానికి, అలాగే ఓర్వకల్ బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్నటువంటి ఓర్వకల్లో కూడా పారిశ్రామిక నగర నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటువంటి స్పష్టమైనటువంటి ఒక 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 వాగ్దానాన్ని, ఒక సందేశాన్ని ఈ బడ్జెట్ ద్వారా ఇవ్వటం జరిగింది.